Minister versus secretary, so ఇదొక పెద్ద దుకాణం అయిపోయింది. ఇప్పుడు ఈ మార్నింగ్స్ అయిపోయిన తర్వాత ఇంకొక సమస్య కూడా తీసుకొని వస్తాం మీ దగ్గరికి. అన్ని చాలా వరకు కార్పొరేషన్లల్లో లేకపోతే చాలా డిపార్ట్మెంట్లల్లో ఈ ప్రిన్సిపల్ సెక్రటరీలు, ఈ మిగతా ఓఎస్డీలు, మిగతా అధికారులు ఎవరు కూడా ఈ పాపం ఈ వీళ్ళకి ఇంటలేరట. నాయకులకి ఎంత అధ్వానం అయిపోయింది, ఆఖరికి మంత్రులకి ఇంటలేరు. సీతక్క వింగ్లా మనం చూసినాం అదే కథ కార్ఖానా. వాళ్ళకి కావాల్సిన వాళ్ళకు టెండర్లు వస్తలేవని చెప్పేసి అంగన్వాడీలలో బెంచ్లకు సమ్ ఏదో బెంచీల టెండర్లు, గీ మార్కర్ బోర్డు తయారు చేసడానికి బెంచ్ల టెండర్లు ఇప్పించిరట. సీతక్క తెల్ల కూడా చాలా తతంగం జరిగింది. ఇక్కడ ఇప్పుడు మళ్ళా మన ఎవరు అక్క, సో మంత్రి మినిస్టర్ వర్సెస్ సెక్రటరీ కొండా సంతకం చేసిన ఫైనల్ ఫైల్పై అహ్మద్ నదీం కొర్రియట. సో మంత్రి కొండా సురేఖకు సంబంధించిన అంశం ఒకసారి చూద్దాం. ఫారెస్ట్ ఫైల్స్ క్లియరెన్స్లో ఇద్దరి మధ్య విభేదాలు వచ్చినాయట. ప్రమోషన్స్ ఫైల్ మంత్రి పేషికి పంపని కార్యదర్శి, ప్రమోషన్ ఫైల్ మంత్రి పేషికే పంపలేదట. అయితే మంత్రి పంపించిన దానికేమో ఈయనే కొర్రి పెట్టినట. రూల్స్కి విరుద్ధంగా క్లియర్ చేయబోనని పేచి సీరియస్ అయిన మంత్రి సీఎంఓకు ఫిర్యాదట. సో దీన్ని పూర్తి వివరాలు ఇక్కడ చూద్దాం. ఓకే, అటవీ శాఖలో కొన్ని ఫైళ్ల క్లియరెన్స్ విషయంలో మంత్రి కార్యదర్శి మధ్య విభేదాలు నెలకొనడం చర్చనీయాంశంగా మారింది. మంత్రి తీసుకున్న నిర్ణయాలు రూల్స్కు లోబడి ఉంటే సెక్రటరీ వాటిని అమలు చేయాల్సి ఉంటుంది. ఒకవేళ నిబంధనలకు విరుద్ధంగా ఉంటే సజెషన్స్ ఇచ్చి సవరించుకునే విధానం వివరించాలి. ఇప్పుడు అధికారులు ఉన్నది ఏంది, మీకు రూల్స్ తెలిస్తే మీకు అన్నీ తెలిస్తే ఓకే. మంత్రులకు కొన్ని తెలియవచ్చు తెలియకపోవచ్చు, ప్రజా ప్రజల అభీష్టం మేరకు ఎవరో కావాల్సిన వాళ్ళు వాళ్ళని మాట కాదని లేక వాళ్ళు ఏమన్నా తీసుకుంటే నిర్ణయాలు తీసుకుంటే తీసుకోవచ్చు. అవి తీసుకొచ్చి మీకు ఇచ్చినప్పుడు గీ మేడం గీ రూల్స్ నిబంధనలు ఒప్పుకోవు, ఇవి మార్చాలి, గిది కథ కార్యక్రమం గిట్లయితే చేస్తామని చెప్పేసి మీరు సజెషన్స్ ఇచ్చి మార్పులు చేర్పులు చేసి ఆ ఫైల్ క్లియరెన్స్ చేయాలి. అట్లా కాకుండా పెండింగ్లో పెడుతున్నట. సో ఇది లీలకాడ పంచాయతీ లెక్క అయిపోయింది ఈ కాంగ్రెస్లో మంత్రులకు ఈ అధికారులకు మధ్య. మంత్రి konda surekha ఆ శాఖ ప్రిన్సిపల్ సెక్రటరీ అహ్మద్ నదీం అయితే మధ్య కొన్ని ఫైళ్ల విషయంలో విభేదాలు తారస్థాయికి చేరుకున్నట్లు సమాచారం. తన నిర్ణయాన్ని అమలు చేయాలని మంత్రి చెబుతుండగా రూల్స్కి విరుద్ధంగా ఉన్నాయని సెక్రటరీ పేజీలు పెడుతున్నట్టు తెలిసింది. ఈ మధ్య ఓ ఫైల్పై మంత్రి సంతకం చేసినా అమలు చేయకుండా ఆపినట. మొత్తంగా మంత్రి వర్సెస్ సెక్రటరీ మధ్యలో వివాదం వివాదం అయితే కొనసాగుతుంది. సో ఇట్లా వివాదం కొనసాగితే మరి ప్రభుత్వాలు నడవడం అయితే చాలా ఇబ్బంది అయితే ఇబ్బంది తలెత్తే అవకాశం అయితే ఉంది. సో ఇది మంత్రులు కార్యదర్శుల యొక్క పనితీరు, సెక్రటరీల సెక్రటేరియట్ల ఇట్లాంటి పరిస్థితులు జరుగుతున్నాయి. సో ఇది మినిస్టర్ వర్సెస్ సెక్రటరీ, మరి వివాదాల కేర్ ఆఫ్ అడ్రస్గా మంత్రి కొండా సురేఖకి అయితే మారుతుంది ఈ మధ్యలో. సో దాని గురించి ఒక ముచ్చట.